నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. dasara నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే నైవేద్యాల్లో భాగంగా ఈరోజు లలితాదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి gudannam అంటే బెల్లపన్నం చేయబోతున్నానండి. ఇది కొంచెం చక్కెర పొంగల్లానే అనిపిస్తుంది, కానీ ఇందులో పెసరపప్పు ఒక్కటి వేయరు. మిగతా ప్రాసెస్ అంతా సిమిలర్గానే ఉంటుంది. తక్కువ టైంలో చాలా సులభంగా చేసుకునే prasadam అండి ఇది. చాలా బాగుంటుంది. నవరాత్రుల్లో అమ్మవారికి ఏ రోజైనా నివేదించుకోవచ్చు. నవరాత్రుల్లో అనే కాదండి, శ్రావణ మాసం కానీ అమ్మవారికి ప్రత్యేక పూజలు ఏవి చేసినా కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ గుడాన్నాన్ని నివేదించవచ్చు. వీలైతే ప్రతి శుక్రవారం కూడా నివేదించుకోవచ్చు. ఈ gudannam చేయడానికి ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. ఈ కప్పుతో నిండా తీసుకుంటే పావు కిలో బియ్యం అన్నమాట. నేను ఇక్కడ నిండా తీసుకున్నానండి. అంటే పావు కిలో బియ్యం కొలతకి ఈ gudannam చెప్తున్నాను. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత బియ్యం ఉడికించుకోవడానికి ఇలాంటి ఒక మందపాటి గిన్నె తీసుకొని ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసి 4 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఒక కప్పు బియ్యానికి 4 కప్పుల నీళ్లు తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ గుడాన్నానికి అన్నం అనేది చాలా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. అందుకే ఒక కప్పు బియ్యానికి గాను 4 కప్పుల నీళ్లు తీసుకోవాలి. అంటే పావు కిలో బియ్యానికి 1 లీటర్ నీళ్లు పోసి ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేసి దీన్ని వీలైతే ఒక అరగంట సేపు అలా నానబెట్టండి. నేనైతే డైరెక్ట్గా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేస్తున్నాను. ఈ బియ్యం ఉడుకుపట్టేలోపు అరకిలో బెల్లం తీసుకుని తురుము పెట్టుకోవాలి. పావు కిలో బియ్యానికి అరకిలో బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువ వేస్తే gudannam మరీ తీయగా అయిపోతుంది అనమాట. సో పావు కిలో బియ్యానికి అరకిలో బెల్లం కొలతగా తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకొక 50 గ్రాములలా వేసుకోవచ్చు. కప్పు కొలతల్లో కూడా చూపిస్తున్నాను చూడండి. నేను బియ్యం కొలిచిన కప్పుతోనే 2.5 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదండి, కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకొక అరకప్పు బెల్లం వరకు వేసుకోవచ్చు. ఈ బెల్లంలో ఒక కప్పు నీళ్లు పోసి పక్కనుంచుకోండి. ఈలోపు స్టవ్ పైన పెట్టిన అన్నం కూడా చక్కగా ఉడుకు పట్టింది కదా. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి ఇలా బాగా కలిపి ఫ్లేమ్ని సిమ్మర్లో పెట్టేసి మూత పెట్టేశామంటే ఒక 10-15 నిమిషాల్లో అన్నం చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఈలోపు తురుము పెట్టుకున్న బెల్లం నీళ్ళని స్టవ్ పైన పెట్టి జస్ట్ బెల్లం కరిగిపోతే చాలండి, పాకమేం రానవసరం లేదు. మీడియం ఫ్లేమ్ మీద బెల్లాన్ని ఇలా పూర్తిగా కరిగించేసి స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఒక చిప్ప కొబ్బరి ముక్కలండి ఇవి, మిక్సీలో వేసి జస్ట్ ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇంట్లో తురుము పీట ఉంటే కనుక తురుమేసుకుంటే సరిపోతుంది, లేని వారు ఇలా ముక్కలు కోసి మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కోర్స్గా కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఈలోపు స్టవ్ పైన పెట్టిన అన్నం కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని గరిటెతోనే ఇలా మెత్తగా మెదిపేసుకోవాలండి. అంటే మనం దధ్యోజనం చేసేటప్పుడు అన్నాన్ని ఎంత మెత్తగా అయితే మెదుపుకుంటామో దీన్ని కూడా అలా మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మెదిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కరిగించుకున్నటువంటి బెల్లం నీళ్లు పోసేసి అడుగు నుంచి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసేయాలి. మీడియం ఫ్లేమ్ మీదే ఈ అన్నం అంతా చక్కగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఇలా పల్చగా ఉంది కదా, ఒక 15-20 నిమిషాలకి కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇందులోకి కరెక్ట్గా ఒక అరకప్పు నెయ్యి తీసుకోవాలండి.
అంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే అందులో సగం అంటే అరకప్పు నెయ్యి పడుతుంది. అంటే పావు కిలో బియ్యానికి 125 ml నెయ్యి అన్నమాట. ఈ కొలతలు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. కరెక్ట్గా ఫాలో అయితేనే రెసిపీ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ నెయ్యిని కొంచెం కొంచెంగా అంటే ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ అన్నాన్ని ఇలా అడుగు నుంచి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ప్రతి 4-5 నిమిషాలకు ఒకసారి నెయ్యిని యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా అవ్వటానికి ఒక 20 నిమిషాలన్నా టైం పడుతుందండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి పోస్తూ అడుగు నుంచి కలుపుతూ నిదానంగా కుక్ చేస్తేనే ఆ గూఢాన్నానికి మంచి రుచి వస్తుందన్నమాట. ఇలా 4-5 సార్లుగా నెయ్యిని పోస్తూ అడుగు నుంచి కలుపుతూ కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, నెయ్యి అంతా వేసేసాను. దీన్ని అలా సిమ్మర్లో ఉంచేసి పక్కన ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు నెయ్యి హీట్ చేస్తున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు జీడిపప్పును వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మరొక పావు కప్పు ఎండు ద్రాక్ష కూడా వేసి ఇవి పొంగేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. మరో పక్కన ఈ gudannam కూడా చక్కగా దగ్గర పడిపోయింది చూడండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా రావటానికి ఒక 20 నిమిషాల వరకు టైం పట్టిందండి నాకు. కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయాలి. ఈ పచ్చి కొబ్బరి తురుముతో కూడా గుడాన్నానికి మంచి రుచి వస్తుంది. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా కొంచెం ఇలా సాల్ట్ వేస్తేనే దాని రుచి తెలుస్తుంది అనమాట. అలాగే ఒక టీ స్పూన్ యాలక పొడి, చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి అడుగు నుంచి మొత్తం బాగా కలిపేసేయటమే. ఇంతేనండి, gudannam తయారైపోయింది. ఇది తమిళనాడులోని మధుర మీనాక్షి టెంపుల్లో ప్రత్యేకంగా ఇచ్చేటటువంటి ప్రసాదం. ఈ రెసిపీ నేను చెన్నైలో ఉండే మా పిన్ని దగ్గర నేర్చుకున్నానండి. ప్రసాదం అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.